అందరికీ నమస్తే అండి. ఒక DSCలో ఉద్యోగం రాలేదని ఆత్మహత్య చేసుకున్నాడండి. కొడగనహಳ್ಳಿ, పరిగి, సత్యసాయి జిల్లా అండి. మన ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లాకు చెందిన వ్యక్తి. DSCలో ఉద్యోగం రాలేదన్న బెంగతో కొడగనహಳ್ಳಿలో ఎస్సీ కాలనీకి చెందిన వెంకటేశ్వర్లు 37 గురువారం ఆత్మహత్య చేసుకున్నాడండి. ఫలితాల్లో అతను ఉత్తీర్ణత సాధించాడు. తనకు ఉద్యోగం రాలేదన్న బెంగతో ఓ ప్రైవేటు కళాశాల సమీపంలో ఉన్న షెడ్డులో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఎస్ఐ రంగడు యాదవ్ చెప్పారండి. పోనీ ఎవరన్నా చెప్తే ఏదో అనుకోవచ్చు. అతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. భార్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని ఎస్ఐ తెలిపారు. DSC వల్ల ఆత్మహత్య చేసుకున్నారు అంటే ఎవరి మీద సార్ కంప్లైంట్ ఇవ్వాలి? విద్యాశాఖ మంత్రి మీద కంప్లైంట్ ఇవ్వాలా, లేకపోతే DSC selection committee మీద కంప్లైంట్ ఇవ్వాలా, లేదంటే రిజల్ట్ ఇచ్చిన వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వాలా? ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వాలండి? 37 ఏళ్ల వయసు అతను, నడి వయసు అతను చచ్చిపోతే వాళ్ళ భార్య పిల్లల పరిస్థితి ఏంటి సార్? రోడ్డు మీదకి వచ్చారా? 7 ఏళ్ళు బట్టి నోటిఫికేషన్ రాలేదు. 2024లో నోటిఫికేషన్ వేసినా దాంట్లో పోస్టులు లేవు. ఆ DSCని కొనసాగింపుగా కాకుండా రద్దు చేసి DSC వేశారు. అతను ఇంకా రాదేమో నాకు, ఇప్పుడు 7 ఏళ్ళ తర్వాత ఇచ్చారు అంటే ఇంకో 7 ఏళ్ళు పడుతుందేమో నోటిఫికేషన్కి, ఇంకా ఎన్నాళ్ళు చదువుతాం, భార్యా పిల్లల్ని ఎలా పోషించుకుంటారు అనే ఉద్దేశంతో మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకున్నాడు సార్. ఇలాంటి చావులు ఎన్ని సార్? కొన్ని తెలుస్తున్నాయి, కొన్ని తెలియట్లేదు. ఆడవాళ్ళు అయితే కడుపుతో ఉన్న వాళ్ళని కూడా మీరు రావాల్సిందే, వెరిఫికేషన్కి మీరే రావాలి అని చెప్పి నియంతృత్వంతో ఉంటున్నారండి. హిట్లర్ కంటే దారుణంగా పరిపాలన ఉంటుంది. ఇదెంత న్యాయం? ఇదే న్యాయం అండి? శవాలతో మీరు రాజకీయాలు చేస్తున్నారు.
సరే, ఆటో పంపించాను.
ఇంత దారుణం ఏంటి సార్? నిరుద్యోగులు మీకు ఏం చేశారు? ఓట్లు వేయలేదా మీకు DSC నిరుద్యోగులు? పారదర్శకంగా ఉందా సార్?
ఒకసారి
మెరిట్ లిస్ట్లో పేరు లేని వాళ్ళకి కూడా సెలక్షన్ లిస్ట్లో ఎలా వచ్చేసారు సార్ పేరు? DSCకి అప్లై కూడా చేయకుండా.
మామూలుగా కనిపించరాపు, కనిపించలో నేను చెప్తాను.
మరి ఇలాంటివన్నీ ఇక్కడ మన ఏపీ DSCలోనే చూస్తున్నామండి. వీటన్నిటికీ సమాధానం ఎవరు చెప్తారండి? ఒక అభ్యర్థి చావు సార్. ఇప్పటికి ఐదో చావు సార్. DSC మీరు వేసిన తర్వాత ఇది ఐదో చావు. మానసిక స్థితి అలా ఉంటుంది. సెలెక్ట్ అయిన వాళ్ళకి హ్యాపీగానే ఉంటుంది సార్. మెరిట్ లిస్ట్లో ఉండి కూడా మా కమ్యూనిటీలో మాకు ఉద్యోగం వస్తుంది అని కూడా రాకుండా వెనక్కి వెళ్ళిపోతే ఆ బాధ చాలా వర్ణనాతీతం అండి. ఇలాంటి వాళ్ళకి ఎవరు సార్ సమాధానం చెప్పేది?
ఏం సంగతమ్మా, ఫోన్ ఎత్తట్లేదు?
చూడండి సార్, ఇంత దారుణం. ఇంకా 40,000 పోస్టులు వేసేస్తాం, నవంబర్లో టెట్ పెట్టేస్తాం, ఇలాంటి మాటలు చెప్తున్నారు.
ఆ? ఉమ్, ఉమ్.
700 పోస్టులు మిగిలిపోయాయని చెప్పారు సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి గారే.
లక్కీ ఏమైనా ఉందా సమ్మరా?
కానీ 16,347 పోస్టులు వేశారు, 700 మిగిలిపోయాయని చెప్పారు.
లక్కీ
చివరికి ఏం చెప్పారు?
సమ్మరా?
16,000 మందికి నియామక పత్రాలు ఇస్తున్నామని చెప్పారు. మరి మిగిలిపోయిన పోస్టులు వీళ్ళకి ఇవ్వచ్చు కదా సార్?
విన్నా నేను. విజయవాడ అయితే DSC తగ్గిందంటే ఇక ఆగిపోయా.
మెరిట్ లిస్ట్లో ఉన్న సెలక్షన్ మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు కదా సార్? ఎందుకు ఇవ్వట్లేదు?
ఆ, మన వాళ్ళు ఎందుకు, మన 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 వాళ్ళకి తక్కువ మన జిల్లా
వెనకాతలు ఉన్న వాళ్ళకి ఇవ్వాలి కదా సార్. ఏంటి సార్, 3,50,000 మంది దాటి ఉన్నారు ఎగ్జామ్ రాసిన వాళ్ళు, ఇంతమంది కూడా సెలెక్ట్ అవ్వలేదా?
ఆ?
ఇది మరీ అన్యాయంగా అనిపించట్లేదా సార్?
ఎక్కడున్నావు?
చావుల మీద మీరు మేడలు కడుతున్నారు సార్. ఎన్నాళ్ళు నిలవదండి.
వస్తున్నావా ఇప్పుడు?
ఇలా చేసిన వాళ్ళు ఎప్పుడూ ఎన్నాళ్ళు నిలవలేదు. సమయం అనేది వస్తుంది కదా సార్ మాకు కూడా. సమయం వచ్చినప్పుడు మేము కూడా నిరూపించుకుంటామండి.